హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. Love me again next ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఆ కార్కి బ్రేక్స్ లేకపోవడం ఏంటి? అసలు ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు అని కంగారుగా అడిగాడు పట్టాభిరామయ్య గారు. ఇందాక నేను కిచెన్లో వంట చేస్తూ గ్యారేజ్ వైపు చూశాను, నాకు అక్కడ అంటూ జరిగింది చెప్పడం మొదలుపెట్టారు ఆవిడ. నాకు అక్కడ ఎవరో ఒక అతను కార్ బ్రేక్స్ తీస్తూ కనిపించాడు. అతని దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాను, కానీ అంతలోనే అతని దగ్గర గన్ ఉండడం చూసి భయపడి ఆగిపోయాను. ఇందాక అభి కూడా వెళ్తానంటే ఈరోజు వెళ్ళొద్దు అన్నాను, కానీ ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు మామయ్య అని భయపడుతూ చెప్పింది ఆమె. దేవుడా, అంటే వాడు ఇక్కడి వరకు వచ్చేసాడా? అభి వేసే ప్రతి అడుగు వాడికి తెలుస్తుంది, అంటే వాడు ఏం చేయాలనుకుంటున్నాడు అసలు అని అనుకుంటూ భయపడుతూ ఆలోచిస్తూ ఉన్నారు పట్టాభిరామయ్య గారు. అభి, రాహుల్ ఆ కార్ కోసం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కోసం వెళ్ళారు. ఇక్కడ వీళ్ళ మధ్య జరిగే కన్వర్జేషన్ మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది, మన కోసం తెలుగులో. చెప్పండి ఏంటి ప్రాబ్లం అని అడిగారు పోలీస్ అతను. మా కార్ మిస్ అయింది అని చెప్పాడు Rahul. Car number, colour and company ఇవన్నీ చెప్పండి, ఎఫ్ఐఆర్ రాసుకుంటాం అన్నాడు పోలీస్ అతను. అలాగే అంటూ డీటెయిల్స్ రాసి అతనికి ఇచ్చారు. అప్పుడే ఒక కానిస్టేబుల్ అక్కడికి వచ్చి, సార్ సిటీ అవుట్స్కర్ట్స్ దగ్గర ఒక కార్ యాక్సిడెంట్ అయింది కంగారుగా చెప్పాడు అతను. కార్ డీటెయిల్స్ ఏంటి అని అడిగారు పోలీస్ ఆఫీసర్. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పాడు కానిస్టేబుల్. అవన్నీ కూడా ఇప్పుడు రాహుల్ రాసిచ్చిన డీటెయిల్స్తో మ్యాచ్ అవ్వడంతో పోలీస్ ఆఫీసర్ ఇద్దరిని తీసుకుని యాక్సిడెంట్ అయిన ప్లేస్కి వెళ్ళాడు. ఆ కార్ని చూసిన రాహుల్ షాక్ అవుతూ, సార్ ఇదే మా కార్ అంటూ చెప్పాడు. సరే, ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేశాక అప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తాం, మీరు ఇంకా వెళ్ళొచ్చు అంటూ ఇద్దరిని పంపించేశాడు పోలీస్ ఆఫీసర్. తిరిగి ఇంటికి వచ్చారు ఇద్దరు. పట్టాభిరామయ్య గారు అభితో ఇందాక జరిగిన విషయం మొత్తం చెప్పసాగారు. మొత్తం విన్న అభి ఒకసారి ఇంట్లో అందరూ ఎలా ఉన్నారో కనుక్కుందామని లక్కీకి కాల్ చేశాడు. హలో అన్నయ్య, ఎలా ఉన్నావు? ఎప్పుడు వస్తున్నావు? అభిజ్ఞ నీకోసమే అడుగుతుంది అని నవ్వుతూ చెప్పాడు లక్కీ. మ్యాక్సిమం ఎల్లుండి మార్నింగ్కి వస్తాను. ఇంతకీ అందరూ బాగానే ఉన్నారు కదా? భార్గవి, అభిజ్ఞ, స్వప్న, నువ్వు అందరూ బాగానే ఉన్నారు కదా అని ప్రశ్నిస్తూ అడిగాడు అభి. అందరం బాగానే ఉన్నాం అన్నయ్య, వదిన కూడా బాగానే ఉంది. ఇప్పుడిప్పుడే తన ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాపకి కూడా ఇక్కడ అలవాటైపోయింది. స్వప్న పాపని దగ్గరుండి చూసుకుంటుంది. నేను ఆఫీస్కి వెళ్తున్నా, నిన్న ఈరోజు జరిగిన విషయాలైతే ఇవే అంటూ చెప్పాడు లక్కీ. ఓకే లక్కీ, నేను వీలైనంత తొందరలో స్టార్ట్ అయ్యి అక్కడికి వచ్చేస్తాను, పాప జాగ్రత్త అంటూ కాల్ కట్ చేసి వాడి గురించి తెలుసుకునే పనిలో పడ్డాడు అభి. తన ఫ్రెండ్ గౌతమ్కి కాల్ చేశాడు అభి. హలో అభి, ఎక్కడున్నావు అని ప్రశ్నిస్తూ అడిగాడు గౌతమ్. యుఎస్లో ఉన్నాను. నువ్వు చెప్పింది నిజమే గౌతమ్, నాకు ఇప్పుడే ఆ విషయం అర్థమైంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని ప్రశ్నిస్తూ అడిగాడు అభి. అదే అర్థం కావట్లేదురా, నువ్వు ఇండియా వచ్చాక ఒకసారి మీట్ అవుదాం. జరిగే విషయాలు నా వైఫ్కి కూడా తెలియదు, తనకి తెలిసినా తను అస్సలు ఒప్పుకోదు. వస్తావు కదా, అప్పుడు మాట్లాడుకుందాం అంటూ కాల్ కట్ చేశాడు గౌతమ్.
ఆలోచనలో పడిపోయి ఆ రాత్రి నిద్రలేని రాత్రి గడిపాడు ఇక అభి కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ అందరికీ చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. పట్టాభిరామయ్య గారు తనతో చెప్పిన విషయాలు గుర్తు చేసుకుంటూ వాడెవడైనా కానీ నా జోలికి నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం వాడు ఎవడన్నది చూడను అనుకున్నాడు అభి కోపంగా పిడికిలి బిగించి. ఇక ఎయిర్పోర్ట్లో దిగిపోయాక చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్ ఎక్కి కూర్చున్నాడు అభి. ఎప్పుడెప్పుడు అభిజ్ఞని భార్గవిని చూస్తానా అని అనుకుంటూ తన చిన్ని పాపాయి అల్లరి గుర్తు చేసుకుంటూ అలా ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇండియా చేరుకుంది ఫ్లైట్. అభి ముందుగానే చెప్పడంతో అక్కడికి వచ్చాడు లక్కీ తనని పిక్ చేసుకోవడం కోసం. అన్నయ్య ఎలా ఉన్నావు అంటూ అభిని హగ్ చేసుకుని అడిగాడు లక్కీ. నాకేమైందిరా, నేను చాలా బాగున్నాను, ఇంతకీ నువ్వెలా ఉన్నావు అని అడిగాడు అభి. అన్నయ్య నువ్వు ఓకే అని నీ నోరు చెప్తుంది, కానీ నువ్వు not okay అని నీ ఫేస్ చూస్తే ఎవరైనా చెప్పేస్తారు. ఏమైందన్నయ్య, అంతా ఓకే కదా అని అనుమానంగా అడిగాడు లక్కీ. అలాంటి అనుమానాలు ఏమీ అవసరం లేదు Lucky, I'm perfectly all right అని చిరునవ్వుతో చెప్పి కార్లో కూర్చున్నాడు అభి. లక్కీ కూడా కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఇంటికి స్టార్ట్ చేశాడు కార్. డాడీ వస్తున్నాడని తెలిసి హాల్లోనే అటు ఇటు తిరుగుతూ అభి కోసం వెయిట్ చేస్తూ ఉంది అభిజ్ఞ. అభి బంగారం వెళ్ళి పడుకోవచ్చు కదా అని అడిగింది స్వప్న పాపని దగ్గరికి తీసుకొని. లేదు పిన్ని, ఇప్పుడు డాడీ వస్తారు, డాడీ నా కోసం బోల్డ్ అని బొమ్మలు తీసుకొస్తారు, వాటితో ఆడుకుంటూ డాడీతో కబుర్లు చెప్తూ డాడీ జోకొడుతూ ఉంటే అప్పుడు పడుకుంటా అని చెప్పింది పాప. డాడీతో ఇవన్నీ రేపు కూడా చేయొచ్చు కదా, ఇప్పుడు పడుకోవచ్చు కదా అని అడిగింది స్వప్న. చిన్నప్పటి నుంచి ఇవన్నీ మిస్ అయిపోయాను, మరి ఇప్పుడైనా అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలి కదా అంది పాప. పాప పడిన బాధ క్షోభ తెలుస్తూ ఉంటే బాధగా అనిపించింది స్వప్నకి. ఆ క్లాక్ వైపు డోర్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంది పాప. తన కలలు ఫలించి గుమ్మం దగ్గర కారు ఆగిన సౌండ్ రాగానే పరిగెత్తుకుంటూ మెట్ల దగ్గరికి వచ్చింది. అభి పాపని ఆ టైంలో అక్కడ చూసి హాయ్ బంగారం అంటూ నవ్వుతూ పాపని ఎత్తుకున్నాడు. డాడీ I miss you అంటూ అభి మెడ చుట్టూ చేతులు వేసి చెప్పింది అభిజ్ఞ. డాడీ కూడా నిన్ను బాగా మిస్ అయ్యాడు బంగారం అన్నాడు అభి. అందుకే కదా ఇంత లేటుగా వచ్చావు అలిగినట్టు అడిగింది పాప. నిజంగా సారీ బంగారం, ఇంకెప్పుడు ఇలా చేయను అంటూ పాపని బ్రతిమలాడుతూ లోపలికి వచ్చాడు అభి. ఇంకెప్పుడైనా ఇలా చేసావంటే అప్పుడు నీతో నేను 1 మంత్ మాట్లాడను అని కోపంగా ముక్కు పుటాలు ఎగిరేస్తూ చెప్పింది పాప. అమ్మో, డాడీకి అంత పెద్ద శిక్ష వేయకు బంగారం, అస్సలు తట్టుకోలేడు పాపని ఎత్తుకుని లోపలికి నడుస్తూ చెప్పాడు అభి.
మళ్ళీ నా కోసం ఏం బొమ్మలు తెచ్చావు అని తండ్రి బ్యాగ్ వైపు చూస్తూ ప్రశ్నించింది పాప. నీకోసం remote control car, remote control aeroplane and smart watch, ఇంకా నీకు మమ్మీకి ఒకే రకం డ్రెస్సెస్ ఇలా చాలా తీసుకొచ్చాను బంగారం. సోఫాలో కూర్చొని తన ఒడిలో పాపను కూర్చోబెట్టుకొని ప్రేమగా చెప్తూ ఉన్నాడు అభి. నా డాడీ బంగారం అంటూ అభిని గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టింది పాప. సరే రేపు స్కూల్ ఉంది కదా, పద మనం వెళ్ళి బజ్జోని గిఫ్ట్స్ అన్నీ రేపు స్కూల్ నుంచి వచ్చాక చూద్దాం అంటూ పాపని ఎత్తుకుని పైకి లేచాడు అభి. లక్కీ, స్వప్న మీరు కూడా మీ మీ రూమ్స్కి వెళ్ళండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటూ వాళ్ళని కూడా పంపించేసి మెట్లు ఎక్కుతూ ఉన్నాడు. అప్పటి వరకు పై అంతస్తులో నుంచి ఇదంతా చూస్తూ ఉన్న భార్గవి మాత్రం అభి రావడం గమనించి ఫాస్ట్గా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. డాడీ మమ్మీ దగ్గరికి వెళ్దామా అని తండ్రి వంక చూస్తూ చెవిలో చిన్నగా అడిగింది. అభికి కూడా భార్గవిని చూడాలని ఆశగా ఉండటంతో ఇక సరే అని చెప్పి లోపలికి వెళ్ళాడు. వీళ్ళు రావడం ముందే గ్రహించిన భార్గవి పడుకున్నట్టు నటిస్తూ ఉంది. ఇద్దరు లోపలికొచ్చి చూసేసరికి నిండుగా దుప్పటి కప్పుకొని ప్రశాంతంగా పడుకుంటున్న భార్గవిని చూడగానే అప్పటి వరకు ఉన్న టెన్షన్స్, కంగారు, భయాలు అన్నీ పక్కన పెట్టి తన భార్య మోము చూస్తూ ప్రశాంతంగా తన పక్కనే ఉన్న సోఫా చైర్లో కూర్చున్నాడు. Good night mummy. Bhargavi బుగ్గ మీద చిట్టి ముద్దిచ్చి వెంటనే అక్కడి నుంచి బయటకు పరుగు తీసింది. అభి భార్గవి వైపు పరీక్షగా చూశాడు. తన చెయ్యి దుప్పటి పైకి ఉండటంతో ఆ చేతి మీద చేయి వేసి పట్టుకొని, నువ్వు అంత ఈజీగా క్షమించే చిన్న తప్పు నేను చేయలేదు. ఆ విషయం నాకు బాగా తెలుసు భార్గవి. కానీ ఈ కోపం ఎప్పటికీ ఉండిపోదని ఒక నమ్మకం, నా ప్రేమ మీద నాకున్న విశ్వాసం. నేను ఏం చేసినా అది నీ సేఫ్టీ కోసం, మన పాప సేఫ్టీ కోసం మాత్రమే అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో నాకు తెలియదు. కానీ నేను అనుకున్న దానికంటే ఇక్కడ చాలా పెద్ద ప్రాబ్లమే ఉంది భార్గవి. అందుకే ఉన్న ఫలంగా మళ్ళీ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేసాను. ఆ రోజు ఇక్కడ ఉండటం మీ ఇద్దరి ప్రాణాలకి మంచిది కాదు అని మనసుని రాయి చేసుకుని ఒక విధంగా చెప్పాలంటే చంపుకొని పంపించాను. కానీ ఇప్పుడు మీరు బయట ఉండటం మంచిది కాదు అని భావించి ఆనందంగా మళ్ళీ ఇద్దరిని నా జీవితంలోకి తీసుకొచ్చా. పాప చిన్నది కదా, దాని తండ్రి తన పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించాడో దానికి తెలియదు కదా, అందుకే నన్ను యాక్సెప్ట్ చేసేసింది. కానీ నువ్వు 5 సంవత్సరాలుగా ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం క్షోభ పడుతూనే ఉన్నావు. అవన్నీ నాకు తెలుసు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నువ్వు ఎంతైతే క్షోభపడ్డావో, ఎంత నరకమైతే నువ్వు అనుభవించావో దానికి 10 రెట్లు ఇక్కడ నేను అనుభవించాను. నీ జ్ఞాపకాలతో, నీ ఊహలతో మనం అందంగా గడిపిన ఆ క్షణాలను గుర్తు చేసుకుంటూ 5 ఏళ్లుగా ప్రాణం లేని ఒక బొమ్మలా బతుకుతున్నాను.
నాకైనా కూడా బాధగా లేదు. ఎందుకో తెలుసా? నువ్వు తిట్టినా అసహించుకున్నా నా కళ్ళ ముందే ఉన్నావు. నిన్ను చూస్తూ జీవితం అంతా గడిపేయచ్చు అనుకుంటూ భార్గవి చేతి మీద ముద్దు పెట్టుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. నుదుటి మీద ముద్దు పెట్టుకుని పైకి లేస్తూ ఉంటే అందంగా లేత గులాబీ రంగులో బెడ్లైట్ వెలుగులో ఇంకా అందంగా కనిపిస్తున్న తన భార్య పెదాలు చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆ పెదాల మీద అంటి అంటనట్టుగా ఒక చిన్న ముద్దిచ్చి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు నిద్ర నటిస్తున్న భార్గవి అభి వెళ్ళిపోయాక ఒక్కసారిగా కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. అసలు అభి ఏమంటున్నాడు? ఇదంతా కావాలని చేస్తున్నాడా? లేదు, మళ్ళీ ఏదో కొత్త నాటకంలా ఉంది భార్గవి. ఈసారి అభి ఎన్ని మాటలన్నా కూడా నువ్వు అస్సలు కరగకు. కరిగి మళ్ళీ నీ జీవితంతో పాటు నీ కూతురు జీవితాన్ని కూడా ప్రశ్నార్థకం చేసుకోకు తనకు తానే చెప్పుకుంటూ నిద్ర పట్టక మంచం మీద నుంచి లేచి అటు ఇటు తిరుగుతుంది. అసలు ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, అసలు ఏం చేయాలో ఏం అర్థం కాకుండా ఉంది భార్గవికి. అరగంట సేపు అలాగే సతమతమైన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా ప్రశాంతంగా పడుకుంది భార్గవి. ఇక ఇక్కడ సిటీకి కొంచెం దూరం ఒక పెద్ద బంగ్లా. ఆ ఇంట్లో ఉన్న మెయిన్ హాల్లో సుమారు 20 నుంచి 30 మంది గూండాలు నిలబడి ఉన్నారు. అప్పుడే అక్కడికి ఒక అతను వచ్చాడు. ఫేస్ మొత్తం కనిపించకుండా మాస్క్ వేసుకొని చెప్పిన పని ఒక్కటి చేయడం చేత కాదు. ఓ చిన్న పాపను చంపమన్నాను, చంపలేకపోయారు. దాని తల్లిని చంపమన్నాను, అది చేయలేకపోయారు. మిమ్మల్ని నమ్ముకుని ఈసారి పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు చేసి అభిగాడిని ఫారెన్లోనే వేసేయమని చెప్పాను. ఏం చేశారు? అది కూడా మొత్తం ఫ్లాప్ అయిపోయింది. దీనికి ఎందుకురా నేను మీ మీద ఇంత వేసి డబ్బులు తగిలేసేది? మీ అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎవడు కూడా నాకు కనిపించడానికి వీల్లేదు. అలా కనిపిస్తే నేను మిమ్మల్ని చంపేస్తాను వార్నింగ్ టోన్లో సీరియస్గా చెప్పాడు అతను. అతను చెప్పిన దానికి భయపడిన మిగతా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ ఒక్కడు మాత్రం అక్కడే ఉండిపోయాడు. ఏరా చచ్చిపోవాలనుందా అని సోఫాలో కూర్చుంటూ అడిగాడు. సారీ అన్నా, మేం చేయలేకపోయాం, కానీ నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వు. ఆ ఫ్యామిలీలో ఎవరినో ఒకరిని చంపి కానీ నీ ముందుకు రాను అన్నాడు అతను తల దించుకొని నిలబడుతూ. ఆ ఫ్యామిలీలో నువ్వు ఎవరిని చంపినా నాకేం ప్రాబ్లం లేదు, కానీ స్వప్న మీద చిన్న గీత పడినా కూడా నీకు నేను నరకం అంటే ఏంటో చూపించి మరీ చంపుతాను అన్నాడు అతను. అలాగే అన్నా, అలాగే అలాగే, చాలా thanks అన్నా నన్ను నమ్మినందుకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను కూడా. అందరూ వెళ్ళిపోయాక అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళాడు. రూమ్ మొత్తం కూడా స్వప్న ఫొటోస్తో నిండిపోయి కనిపిస్తూ ఉంటే, నువ్వు ఎప్పటికైనా ఈ భరత్ గాడి సొత్తే, దాన్ని ఎవ్వడూ మార్చలేడు, అర్థమవుతుందా అనుకుంటూ, నేను నిన్ను ప్రేమించాను, కానీ నాకు పోటీగా ఆ లక్కీగాడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు, వాడిని వదలను. నీ ఫ్యామిలీలో అందరినీ నార్మల్గా చంపితే ఆ లక్కీగాడిని మాత్రం ఎలా చంపుతానో నాకే తెలియదు, కానీ నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఎందుకు నేను స్వప్నాన్ని ప్రేమించాను దేవుడా అని బాధపడి కుమిలి కుమిలి ఏడ్చేలా చేసి చంపుతాను ఆ తర్వాతే మన పెళ్ళి. Get ready baby. ఇప్పటి వరకు ఈ భరత్ గాడు నీ లైఫ్లోకి రాలేదు, కానీ ఇప్పుడు వాడు నీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే టైం వచ్చింది. See you soon baby, good night. Swapna photo చూస్తూ మాట్లాడుతూ లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే 5 గంటలకి నిద్ర లేచిన అభిజ్ఞ తన పక్కనే పడుకున్న అభిని చూసి అభి జుట్టు లాగడం మొదలుపెట్టింది. అభి బంగారం పడుకో అమ్మా, డాడీకి బాగా నిద్ర వస్తుంది. నిద్ర మత్తులోనే అభిజ్ఞని జో కొడుతూ చెప్పాడు అభి. డాడీ డాడీ నువ్వు తొందరగా లేకు, మనం బయటికి వెళ్దాం. తన బుజ్జి బుజ్జి చేతులతో అభిని కొడుతూ అడుగుతూ ఉంది పాప. పాప బయటికి వెళ్దామంటూ గోల పెట్టేసరికి లేచి కూర్చున్నాడు అభి. గుడ్ మార్నింగ్ డాడీ నవ్వుతూ తండ్రిని విష్ చేసింది Abhigna. Good morning my dear princess, బయటికి వెళ్దామా? పాపతో మాట్లాడుతూ తనని ఎత్తుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అవును అవును అంటూ పాప రెండు చేతులు పైకెత్తి ఊగుతూ చెప్పడంతో సరే అయితే ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు అభి. ఎక్కడికైనా అలా ఆర్చ్ వెళ్దాం డాడీ అంటూ గోల చేస్తూ ఉంది. సరే అయితే అంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి పాపను కూడా రెడీ చేసి ఇద్దరూ బయటకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్దాం డాడీ అని అడిగింది పాప. టెంపుల్కి వెళ్దామా అని అడిగాడు అభి కార్ డ్రైవ్ చేస్తూ. ఓకే అంది పాప భుజాలు ఎగరేస్తూ. పాపతో మాట్లాడుతూ అక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళారు ఇద్దరు. నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్న స్వప్న లేచి చూసేసరికి టైం 5:30 అవుతూ కనిపించింది. ఎందుకో భార్గవిని చూడాలి అనిపిస్తూ ఉంటే తన అక్క దగ్గరికి వెళ్ళింది స్వప్న. అప్పటికి భార్గవి లేచి కూర్చొని ఉండటంతో తన దగ్గరికి వెళ్ళింది స్వప్న. అక్క అంటూ తన దగ్గరికి వెళ్ళింది స్వప్న. అదేంటి స్వప్న ఇంత తొందరగా లేచావు? చెల్లెల్ని చూస్తూ ప్రశ్నించింది భార్గవి. ఏమో తొందరగా మెలకువ వచ్చేసింది అక్క అంటూ అక్క పక్కన కూర్చుని అక్క ఒడిలో తలపెట్టుకుని, అక్క నువ్వు బావని క్షమించవా ఎప్పటికీ? చెమ్మగిల్లిన కళ్ళతో ప్రశ్నించింది స్వప్న భార్గవిని. ఏమో నా మైండ్లో ఏం రన్ అవుతుందో నాకే తెలియట్లేదు స్వప్న. ఇక నేను నీకేం చెప్తాను, అయినా మర్చిపోయేంత చిన్న గాయమైతే కాదు కదా అది. అభి చేసింది తప్పు కాకపోవచ్చు కానీ కరెక్ట్ మాత్రం కాదు. తన వల్ల 5 సంవత్సరాలు అంటే 1825 రోజులు ప్రతి క్షణం ప్రతి నిమిషం ఎంత నరకయాతన పడ్డానో ఎవ్వరికీ తెలియదు. ఆ భగవంతుడికి నాకు మాత్రమే తెలుసు. నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత నేను నీ సేఫ్టీ కోసమే ఇదంతా చేశానంటే ఏంటి అర్థం? అతను ఏం తప్పులు చేసినా నేను పెద్ద మనసుతో క్షమించేసి తిరిగి నా జీవితాన్ని అతని చేతిలో పెట్టాలా? అది ఎప్పటికీ జరగదు స్వప్న. ఈ ఇంట్లో నేను శాశ్వతంగా ఉండను. నువ్వు అభి రిలేషన్లో లేరు అంటున్నారు కదా, నీకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. తర్వాత లక్కీకి, ఆ తర్వాత నేను ఎవరికీ కనిపించినంత దూరంగా నా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతాను అంది భార్గవి.
అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మళ్ళీ మమ్మల్ని వదిలేసి వెళ్ళకక్క ప్లీజ్. మా అందరి సంగతి ఎలా ఉన్నా నువ్వు పాప లేకపోతే బావ పిచ్చోడైపోతాడు. నిజంగా రోజు పాపని కలుసుకోవడం కోసం ఒక ప్యూన్ లాగా స్కూల్కి వెళ్ళేవాడు. నిన్ను రోజు చూసుకోవడం కోసం నువ్వు పనిచేస్తున్నావు. ఆఫీస్ నష్టాల్లో ఉన్నా కూడా దాన్ని కొనుక్కున్నాడు. నువ్వు బయటికి వెళ్ళగానే నీకు అద్దెకి ఇల్లు ఎలా దొరికింది అనుకుంటున్నావు? అది కూడా బావ వల్లే. మనిషి నీకు కనిపించకపోవచ్చు, కానీ నీడలా ఎప్పుడూ నీతోనే ఉంటూ నీ ప్రతి అవసరాన్ని నీకంటే ముందే గుర్తిస్తూ నువ్వు ఎక్కడ ఇబ్బంది పడకుండా నిన్ను చూసుకుంటూ ఉన్నాడు. నీకోసమని ఒక ఏటీఎంని పెట్టాడు, సూపర్ మార్కెట్ ఓపెన్ చేశాడు, అన్నీ నీకోసమే చేశాడు, నువ్వు కష్టపడకూడదు అని అంటూ అభి పడిన బాధ, తన కోసం పడిన కష్టం అన్నీ అక్కకి అర్థమయ్యేలా చెప్తూ ఉంది స్వప్న. అన్నీ విన్న భార్గవి మాత్రం అలా ఉండిపోయింది ఒక బొమ్మల. ఇక భార్గవి ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రీల్స్ని, మా వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి.